మిస్ వరల్డ్ లో పాల్గొనడానికి వచ్చిన నూట తొమ్మిది దేశాల కంటెస్టెంట్స్ మంగళవారం నాడు ప్రపంచ ప్రఖ్యాత charminar వద్ద హెరిటేజ్ వాకింగ్ వహిస్తారు. దాదాపు నాలుగు ప్రత్యేక బస్సులో charminar వద్దకు చేరుకునే నూట తొమ్మిది దేశాల సుందరీమణులకు పాత బస్తీలో పాపులర్ అయిన మార్ఫా వాయిద్యాలతో స్వాగతం పలుకుతారు. charminar వద్ద ప్రత్యేకంగా ఫోటోషూట్ నిర్వహిస్తారు. అనంతరం charminar సమీపంలోని చుడీ బజార్లో ఎంపిక చేసిన తొమ్మిది దుకాణాల్లో వివిధ రకాల గాజులు, ముత్యాల హారాలు తదితర అలంకరణ వస్తువుల షాపింగ్ నిర్వహిస్తారు. హైదరాబాద్ బ్యాంగిల్స్, ముజీబ్ బ్యాంగిల్స్, కన్హయ్యలాల్, మోతీలాల్ కర్వా, గోకుల్దాస్ జరీవాలా, కేఆర్ కాసత్, బాజు పెరల్స్, ఏహెచ్ జరీవాలా, అఫ్గల్ మియా, కర్చోబే వాలే దుకాణాల్లో షాపింగ్ నిర్వహిస్తారు. గాజులు తయారు చేసే విధానాన్ని స్వయంగా పరిశీలిస్తారు. అనంతరం సుప్రసిద్ధ చౌహాన్ల ప్యాలెస్ లో ఏర్పాటు చేసే విందుకు హాజరవుతారు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ కు మెహందీ వేయడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా నిజామీ సాంప్రదాయ దుస్తులను కూడా ధరించడానికి ఏర్పాటు చేశారు. దీనితో పాటు రాష్ట్రంలో వివిధ పర్యాటక ప్రాంతాల విశిష్టతను తెలిపే సినిమాలను ప్రదర్శిస్తారు. చౌహాన్ల ప్యాలెస్ లో నిజాం హా ప్రోగ్రాం హయాంలో ఉపయోగించిన యుద్ధ ఆయుధాలు, గృహోపకరణాల సామాగ్రి, నిజాం నవాబులు ఉపయోగించిన వివిధ రకాల వస్తువులు, ఓల్డ్ సిటీ సాంస్కృతిక సాంప్రదాయాలను తెలియజేసే ఫోటో ప్రదర్శనలు మిస్ వరల్డ్ కంటెస్టర్స్ తిలకిస్తారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులు విస్తృత ఏర్పాట్లను చేశారు.